నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాసులు ఎవరైతే ఏ రాసుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోను సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి ఏడో తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఇరవై ఐదో తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి ఇరవై ఐదో తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి ఏడో తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
అమ్మ, మరి మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
కుంభరాశికి రాసాధిపతి వచ్చి శని భగవానుడు. కుంభరాశిలోకి మనకి ఈ ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మనకి పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కుంభరాశికి అధిపతి అయిన శని భగవానుడు జన్మలోనే సంచారం చేస్తున్నాడు తన స్వక్షేత్రంలోనే. అయితే ద్వితీయార్థంలో ఇప్పటి వరకు ప్రథమార్థం అంతా రవితో ఉండి దాని తర్వాత ద్వితీయార్థం నుంచి కుజుడితో కలిసి ఉంటాడు. సహజంగా శని కుజుల యొక్క కలయిక అనేది ఘర్షణ వాతావరణాన్ని సూచిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క తృతీయాధిపతి ఆయన కుజుడు మనకి ఈ యొక్క దశమాధిపతి ఆయన కుజుడితో ఈయన కలిసి సంచారం చేస్తున్నాడో కాస్త ఉద్యోగ విషయాల్లో వాటిల్లోనూ అలాగే సోదరుల మధ్య వివాదాలకి గొడవలకి ఆస్కారం ఉండే ఎక్కువగా కనబడుతుంది. అందులో వీళ్ళకి ఏనాడు శని కూడా నడుస్తుంది. ద్వితీయంలో కూడా రాహు యొక్క సంచారం కూడా వీళ్ళకి నడవడం, అష్టమంలో కేతు యొక్క సంచారం, ఇవన్నీ కూడా కొంత వ్యతిరేక ఫలితాన్ని సూచిస్తూ ఉంటాం. అయితే కుటుంబ సభ్యుల మధ్య కూడా, ఎందుకంటే ఎప్పుడైతే తృతీయ స్థానంలో ఈ యొక్క రాహు సంచారం అనేది జరుగుతోందో అందులో తృతీయంలోకి ముఖ్యంగా అష్టమాధిపతి అయిన బుధుడు నీచిపడి ఉంటాడు. అష్టమ స్థాన ఆకస్మిక ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అందులో ద్వితీయ స్థానంలో సంచారం, అందులో నీచిపడి కాబట్టి కుటుంబ విషయాల్లో, కుటుంబ సభ్యుల విషయాల్లోనూ, వాటిల్లో ఆరోగ్య విషయాల్లోనూ తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్త అనేది వహించాలి. ఆర్థిక విషయాల్లో వాటిల్లో కూడా కొంతవరకు, ఎందుకంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు కాబట్టి ద్వితీయంలో రాహు వల్ల ధనపరంగా ఇబ్బంది లేదు. అంటే విదేశీ ధనం కావచ్చు, లేకపోతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ల వల్ల కావచ్చు, ఏదో రకంగా ధనం అయితే వస్తుంది. దానికి తగ్గ ఖర్చులు కూడా ఇక్కడ వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి కనబడుతూనే ఉంటాయి. ఆర్థిక అలాగే సోదరి సోదరుల మధ్య కాస్త మాట పట్టింపులు అవి ఏ రకంగానైనా కావచ్చు, తల్లిదండ్రుల విషయాలు ఎందుకు కావచ్చు, ఆస్తి విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా కుటుంబ వ్యవహారానికి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ మనకి ఈ రాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే ఇక్కడ శని కుజుల యొక్క సంబంధం కూడా కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జన్మలోనే కాబట్టి ప్రతిదానికి కోపం వచ్చేయడం, ప్రతి చిన్న విషయానికి అగ్రెసివ్ అయిపోవడం, ఒక నిలకడలేని సం అంటే సమాధానాలు కావచ్చు, అభిప్రాయాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి పంచమాధిపతి అయిన బుధుడు, అలాగే అష్టమాధిపతి కూడా అయ్యాడు. ఈ పంచమాధిపతి కూడా బుధుడు అయ్యాడు కాబట్టి సంతాన విషయాలలో కాస్త జాగ్రత్త అనేది వహించుకోవాలి. సంతానం, క్రియేటివిటీ, తెలివితేటలు, అలాగే ఇలాంటి విషయాల్లో కాస్త ప్రేమ వ్యవహారాలు, వీటికి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే బంధువర్గంలోనూ స్నేహవర్గంలోనూ మాట్లాడే విషయాల్లో వీటిలో తప్పనిసరిగా ఈ యొక్క బుధుడు నీచపడి ఉన్న ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు నీచపడి ఉంటాడు కాబట్టి ఈ సమయాన్ని మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించుకోవాల్సి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఇలాంటివి ఏవైతే నిరుద్యోగులు ఉన్నారో, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కావచ్చు, ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళకి కాస్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ట్రా ఈ యొక్క ప్రమోషన్లు లేకపోతే ఏమైనా ట్రాన్స్ఫర్లు కోరుకునే వాళ్ళు వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుందమ్మా. మొత్తం మీద వీళ్ళకి ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకంటే చతుర్థాధిపతి శుక్రుడు ఉన్నాడు కాబట్టి చతుర్థాధిపతి శుక్రుడు ఉచ్చులో ఉంటాడు కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంది. అలాగే ఈ యొక్క లలిత కళలు, ఈ ఫ్యాన్సీ ఇలాంటి వాటికి చెప్పుకున్న వాళ్ళకి శుక్రుడు కూడా కాస్త ఉచ్చ స్థానంలో ఉంటాడు. అందులో ఇక్కడ దశమాధిపతి యొక్క ఏదైతే ఉన్నాడో ఈయన నీచపడి ఉన్నా కూడా బుసు ఏదైతే బుధుడు ఉన్నాడో నీచపడి ఉన్న అష్టమాధిపతి, మళ్ళీ ఇక్కడ నవమాధిపతి అయిన శుక్రుడు ఉచ్చను పొందుతాడు కాబట్టి కాస్త కొంచెం లాభాలు కావచ్చు, లేకపోతే చేసే పనిలో ఒక క్లారిటీ కావచ్చు, ఏదైనా సరే ఒక విజన్తో ముందుకు వెళ్ళి చూసుకోవడం అనేది ఇక్కడ వీళ్ళకి కనబడుతుంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కాస్త కొంతవరకు పూర్తి స్థాయి ఫలితాలు పొందలేకపోయినా, ఎందుకంటే ఇక్కడ జన్మలోనే కుజుడు కలిసి ఉంటాడు కాబట్టి, జన్మలో కుజ శనులు కలిసి ఉన్నారు కాబట్టి అదంత త్వరగా ఏ విషయాన్ని తేల్చుకోలేకపోవడం, లేకపోతే ఏదో ఒక గొడవలు కావచ్చు, లేకపోతే మనశ్శాంతి లేకపోవడం, లేకపోతే వాళ్ళు ఏదో అన్నారని వీళ్ళు ఏదో అన్నారని మనసులో పెట్టేసుకోవడం, ఇలాంటివన్నీ ఉండి పని ముందుకు వెళ్ళకపోవడం అంటూ ఉంటుంది. అసలు పని ముందుకు కదలదు, కొసర పని మాత్రం అట్లా ఉంటుందంటారు సార్. ఆ టైప్లో వీళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. తల్లి ఆరోగ్య విషయాల్లో కూడా ఈ కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్త వహించుకోవడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ముఖ్యంగా ఏదైనా ఒక పనుల్ని చేపట్టేటప్పుడు, అంటే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు పని చేప ఏదైనా నూతనంగా పనులు చేపట్టేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లోటుపాట్లు అవన్నీ చూసుకోండి. ఎందుకంటే అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు, అష్టమాధిపతి వచ్చి నీచబడి ఉన్నాడు ఉంటాడు. సో కాబట్టి ఈ సమయంలో తప్పనిసరిగా ఆకస్మిక నష్టాలకి వాటికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందులో సప్తమాధిపతి వ్యాపారాధిపతి కూడా వచ్చి వీళ్ళకి ఏం చేస్తాడు, సప్తమాధిపతి కూడా వచ్చి శత్రువుతోనే కలిసి ఉన్నాడు. ద్వితీయార్థం నుంచి కదా ఆయన మార్పు జరిగేది, వచ్చినా కూడా ద్వితీయార్థంలో కూడా ఆయన ద్వితీయ స్థా అంటే దాని తర్వాత కూడా ఆయన ఈ సప్తమాధిపతి ద్వితీయంలోకే మార్పు చెందడం అనేది కనబడుతుంది. సో కాబట్టి అంత పెద్ద పాజిటివ్ రిజల్ట్ అనేవి ఉండవు. కాబట్టి ఇలాంటి విషయాల్లో వైవాహిక జీవితంలో కావచ్చు, భాగస్వామి వ్యాపారంలో కావచ్చు, దీంట్లో సరే వీళ్ళు జాగ్రత్త వహించడం అనేది మంచిదమ్మా.
మరి అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే నవగ్రహాలకి ప్రతిరోజు ప్రదక్షిణాలు చేసుకుని రావడం, శని భగవానుడి దగ్గర కుదిరితే శని భగవాన్ దగ్గర, లేకపోతే కనీసం రావి చెట్టు దగ్గరైనా సరే ఆవ నూనె దీపాన్ని వెలిగించి రావడము, శనివారాలు కాస్త నియమాలు పాటించడం, పొద్దున్న పొద్దు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుచిగా ఉన్నప్పుడు హనుమాన్ చాలీస పారాయణ చేసుకుంటూ ఉండడం, శివారాధన ఎక్కువగా చేస్తూ ఉండడం ద్వారా కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది ఉంటుందమ్మా.
అలాగే అమ్మ, కుంభరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.